కొడంగల్పై సీఎం ఫోకస్. శరవేగంగా అభివృద్ధి పనులకు ప్రణాళికలు, కాలేజీలు, బోర్డు రోడ్ల నిర్మాణం కోసం ముందుగా నిధులు, పరిశ్రమల స్థాపనకు ప్రభుత్వ భూములపై సర్వే. ఇక తెలంగాణ ఏర్పాటై పదేళ్లు గడిచినా కొడంగల్ నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోలేదు. రాజకీయ కారణాలతో ఇక్కడ అభివృద్ధిని గత ప్రభుత్వం పూర్తిగా విస్మరించింది. దీంతో ఇక్కడ నుంచే పేదల వలసలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇటీవల ప్రభుత్వం మారి ఈ నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే anumularevanthreddy సీఎం కావడంతో పరిస్థితుల్లో పరిస్థితుల్లో మార్పు వస్తుంది. కొడంగల్ డెవలప్మెంట్ కు ఒక్కో అడుగు ముందుకు పడుతుంది. ఎడ్యుకేషన్ కు ప్రియారిటీ. నియోజకవర్గంలోని విద్యాభివృద్ధికి సీఎం ప్రాధాన్యత ఇస్తున్నారు. కొడంగల్లో medical, agriculture, nursing, women's degree college, government degree college, బొమ్రాస్పేటలో junior college, ఇతర వృత్తి విద్యా కోర్సులకు సంబంధించి కాలేజీల ఏర్పాటుకు ప్రణాళిక రూపొందించారు. ఇప్పటికే కోస్గిలోని పాలిటెక్నిక్ కాలేజీని గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీగా అప్గ్రేడ్ చేస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే కొడంగల్లో మిల్లెట్ రీసెర్చ్ సెంటర్, కృషి విజ్ఞాన కేంద్రం, పాల శీతలీకరణ పాల శీతలీకరణ కేంద్రం, సిమెంట్ ఇతర పరిశ్రమల స్థాపనపై దృష్టి పెట్టారు. కొడంగల్ కోస్గి సర్కారు దవాఖానలు వంద పడకల ఆసుపత్రులుగా అప్గ్రేడ్ చేయనున్నారు. ఈ అభివృద్ధి కార్యక్రమాలకు వారం రోజుల్లో శ్రీకారం చుట్టనున్నారు. అలాగే కొడంగల్ రెవెన్యూ డివిజన్ ఏర్పాటు కసరత్తు చేస్తున్నారు. ప్రభుత్వ భూములపై సర్వే. నియోజకవర్గంలో పరిశ్రమల స్థాపన అభివృద్ధి కార్యక్రమాల కోసం ఆఫీసర్లు భూసేకరణ చేస్తున్నారు. నారాయణపేట కలెక్టర్ కోయ శ్రీహర్ష కూడా స్పెషల్ ఆఫీసర్ వెంకటరెడ్డి ఎప్పటికప్పుడు ఆఫీసర్లకు భూసేకరణపై సూచన సలహాలు ఇస్తున్నారు. కబ్జాలో ఉన్న ప్రభుత్వ భూములను గుర్తించి ఆక్రమణ దారులకు నోటీసులు ఇచ్చి నోటీసులు జారీ చేయడం జరుగుతుంది. ఇరవై రోజులుగా దుద్యాల, హకింపేట్, కోస్గి, చంద్రవంచ, మీర్జాపూర్, నాగసానిపల్లిలో తదితర గ్రామాల్లో ఆఫీసర్ల భూసేకరణ భూసేకరణపై దృష్టి పెట్టారు. సర్వే చేసిన వివరాలను ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులు నివేదిస్తున్నారు. ఇక రోడ్లకు మహర్దశ. కొడంగల్ నియోజకవర్గంలోని ఏ ప్రాంతానికి వెళ్ళినా మట్టి రోడ్లు, గుంతల రోడ్లే దర్శనమిస్తాయి. సీఎం అధికారంలోకి రాగానే మొదట ఇక్కడ రోడ్లను డెవలప్మెంట్ చేసేందుకు పెద్ద ఎత్తులో ఫండ్స్ కేటాయించారు. మట్టి రోడ్లను బీటీ రోడ్లుగా మార్చేందుకు రెండు వందల పదమూడు పాయింట్ ఇరవై కోట్లు కేటాయించడం జరిగింది. రోడ్ల విస్తరణకు మూడు వందల ఒక కోట్లు మంజూరు చేశారు. రోడ్ల విస్తరణలో భాగంగా కోస్గి, తుంగిమెట్ల, మద్దూరు, లింగాల్ చెడ్, నారాయణపేట, మద్దూరు, అప్పంపల్లి, గుండుమాల్, కోటకొండ, మద్దూరు, బీజాపూర్, హైదరాబాద్ హైవే నుంచి లింగ్ లింగన్పల్లి, సాగరం తండా, దౌలతాబాద్ వరకు, కుదురుమల్ల నుంచి దుద్యాల, పోలేపల్లి మీదుగా దాదాపూర్ వరకు, హస్నాబాద్, నీటూరు పీడబ్ల్యూడి రోడ్డు నుంచి పాత కొడం కొడంగల్ రోడ్డును విస్తరించనున్నారు. ఇక మున్సిపాలిటీలో సౌలతుల కోసం కోస్గి కొడంగల్ మున్సిపాలిటీ పరిధిలో మౌలిక వసతుల కల్పనకు యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరిగింది. కోస్గిలో రెండు వందల కోట్లతో, కొడంగల్లో మూడు వందల పదిహేను కోట్లకు సంబంధించి ప్రపోజల్స్ రూపొందించి ప్రభుత్వానికి పంపారు. గిరిజన సంక్షేమ శాఖ నుంచి తండాలకు రోడ్ల ఏర్పాటుకు ఇరవై ఏడు కోట్ల ఫండ్స్ మంజూరు చేశారు. మైనార్టీ గురుకులానికి ఇరవై కోట్లు రిలీజ్ అయ్యాయి. నియోజకవర్గంలోని రెండు ఎస్సీ గురుకులాలకు త్వరలో నిధులు మంజూరు చేయనున్నట్లు తెలుస్తుంది.
అంటే మొత్తానికి సిరిసిల్ల గజ్వేల్ ఏ విధంగా అయిందో కొడంగల్ కూడా ఆ విధంగా కాబోతుంది. అయితే ఇక్కడ పోటీ చేసి గెలిచినటువంటి రేవంత్ రెడ్డి కొడంగల్నే కాదు, పుట్టిన అచ్చంపేట నియోజకవర్గాన్ని అదే చేయాలి, పెరిగిన కల్వకుర్తి నియోజకవర్గాన్ని అదే అదే విధంగా చేయాలి, రాజకీయ జీవితాన్ని ఇచ్చడం ఉంటే జడ్చర్ల నియోజకవర్గాన్ని కూడా అదే విధంగా చేయాలంటే ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించి ఉమ్మడి పాలమూరు జిల్లాను, ఎందుకంటే ఇది వలసల జిల్లా, ఇందులో కొడంగల్ నారాయణపేట ప్రాంతాల నుంచి అధిక అత్యధికంగా వలసలు ఉంటాయి. అయితే అచ్చంపేట నియోజకవర్గం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం, పుట్టిన నియోజకవర్గం కాబట్టి అచ్చంపేట ప్రాంతం అనేది అత్యంత వెనుకబడిన ప్రాంతం. అనేక గిరిజన కోయ జాతులు అనేవి కూడా అక్కడ ఉన్నాయి. నిరక్షరాస్యులు ఎక్కువగా ఉన్నారు, ఎస్సీ ఎస్టీ బీసీలు ఎక్కువగా ఉన్నారు నియోజకవర్గంలో. కాబట్టి అక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు స్థానికంగా భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది. ఆరోగ్యపరంగా కావచ్చు, అనేక అంశాల్లో అచ్చంపేట నియోజకవర్గం వెనుకబడింది కాబట్టి పుట్టిన గడ్డ రుణం తీర్చుకునేందుకు అచ్చంపేట నియోజకవర్గం ఖచ్చితంగా అభివృద్ధి చేయాలి. రాజకీయంగా ఎదిగిన పరిచయాలు అత్యధికంగా ఉన్న రేవంత్ రెడ్డి పెరిగిన కల్వకుర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి. అదేవిధంగా జడ్చర్ల నియోజకవర్గం అనేది రాజకీయ జీవితాన్ని ఇచ్చింది కాబట్టి జడ్చర్ల నియోజకవర్గం కూడా ఖచ్చితంగా అభివృద్ధి చేయాల్సి అవసరం ఉంది.